మీకు తెలిసండి, ఇక్కడ మీకు తెలుసు. చెప్పండి. అక్కడ మేఘం చూడండి కొంచెం, ఇంకో యువతలు. అది.
జోహార్ భద్రరాజు, జోహార్ భద్రరాజు, జోహార్ భద్రరాజు.
జోహార్. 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 ఓకే.
అరే విజయ్,
ఓకే.
ఫోటోలు తీసావా? పట్టుకుని నిమిషం. రమేష్ చెప్పు, మొదలుపెట్టినా. ఈ రోజున కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం పెదసందాల గ్రామానికి చెందిన రాధారంగ మిత్ర మండలి కృత్తివెన్ను మండల అధ్యక్షుడిగా బాడిత రామశ్రీను సత్యనారాయణని నియమించాము మీకు 2 సంవత్సరాల క్రితం. భద్రిరాజు అంటేనే అందరికీ ఫేమస్. అతను అందరిలోనూ కలుపుకోలిగిన వ్యక్తి. గ్రామంలో ప్రతి ఒక్కరికి ఏ కష్టం వచ్చినా నేనంటూ ముందుండే వ్యక్తి మన భద్రరాజే. అలాంటి వ్యక్తి 2 సంవత్సరాల క్రితం నేను ఇక్కడ రాధారంగ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఇక్కడ కమిటీ వేశానండి. ఆ కమిటీలో భాగంగా ఈయన అధ్యక్షుడిగా నేను నియమించడం జరిగింది. ఇటీవలనే అకాల మరణం చెందారని తెలిసి నాకు చాలా బాధ కలిగింది. చాలా వాళ్ళ కుటుంబానికి నేను సానుభూతి తెలియజేయడం కోసం నేను ఇప్పుడు రావడం జరిగింది. మరి పిల్లలు చూస్తే చాలా చిన్న పిల్లలు, వాళ్ళ పరిస్థితి చాలా దయనీయం. ఎందుకంటే చాలా చిన్న మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, ఉన్నత స్థాయి కుటుంబం వాళ్ళు మాత్రం కాదండి. అలాంటిది మా రాధారంగ మిత్ర మండలికి చెందిన బాడిత నాగబాబు గాని, శేఖర్ గారు గాని పోడు వీళ్ళు ఈ విధంగా జరిగిందని నాకు తెలియజేయడంతో నేను హుటాహుటిన రావడం జరిగింది ఈ రోజున ఈ యొక్క పెదసందాల గ్రామానికి. ఏదేమైనా అతను లేని లోటు తీర్చలేంది. వాళ్ళ కుటుంబ సభ్యులకి మా రాధారంగ మిత్రుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేయడమే కాక వాళ్ళ కుటుంబ సభ్యులకి మరి పాపగానే ఆయనకి ఒక బాబు, పాప చదువు నిమిత్తం నాకు తోచిన వరకు ఉడతా భక్తిగా ఒక 5,000 రూపాయలు వాళ్ళ పుస్తకాలకు కానీ వాళ్ళ చదువు నిమిత్తం కానీ చేతనైన వరకు నా ఉడతా భక్తిగా నేను సాయం అందించడం జరిగింది. అలాగే ముందు ముందు వాళ్ళ కుటుంబానికి ఏ సహాయ సహకారాలు వచ్చినా, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఈ రాధారంగ మిత్రులు ముందుండటంలో ఎటువంటి సహాయక్తి లేదు. తప్పకుండా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను అండగా నిలబడతాను. ఈ గ్రామంలో రాధారంగ మిత్రమండలి అనేది ఉంది. ఈ భద్రిరాజు అంత బాగా ఈ గ్రామంలో రాధారంగ మిత్రం డెవలప్ చేశాడు. మరి ఈ గ్రామానికి కూడా మరి నేను రంగాగారి విగ్రహం కూడా గ్రామస్తులు కోరితే ఇచ్చాను. అది కూడా మన పండగ టైం ఓపెనింగ్ అనుకున్నారు కుర్రోళ్ళందరూ కూడా హైదరాబాద్ అక్కడ ఉద్యోగాలు చేస్తున్నా కూడా అనివార్య కారణంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం కూడా అది కూడా అయిపోయింది. త్వరలో అది కూడా మరి ఆ విగ్రహావిష్కరణకు జరుగుద్ది. ఏదేమైనా వాళ్ళ కుటుంబ సభ్యులకి తీర్చలేని లోటు. మరి మేము వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారికి అండగా ఉంటామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున భద్రరాజు గారిని కుటుంబాన్ని పరామర్శకు వచ్చిన వాళ్ళలో నాతో పాటుగా రాధారంగ మిత్రమండలి గ్రామస్తులు నాగబాబు కానీ, శేఖర్ కానీ, ఇంకా గ్రామస్తులు చాలా మంది వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా వచ్చారు. మరి నాతో పాటుగా మరి బత్తిన రమేష్ గారు, మరి బలిపర్రు రాధారంగ మిత్రుల నాయకులు, అలాగే వన్నవరెడ్డి ప్రసాద్ గారు మచిలీపట్నం రాధారంగ ప్రధాన కార్యదర్శి, కొమాలపూడి రాధారంగ మిత్రులు శివమణి గారు, మరి ఇలా మరి నాతో పాటుగా గుడిసె విజయ్ కుమారు తదితరులు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చి మా చేతనే సహాయ సహకారాలు అందించడం జరిగిందండి. ఈ పాపకు కానీ ఈ బాబుకి కానీ మేము రాధారంగ తరఫున పూర్తిగా అండగా ఉంటాం. మా చేతనే సహాయ సహకారాలు అందిస్తాం తల్లి. మీకు ఏ కష్టం వచ్చినా మేమున్నాం. నాగబాబుతో కబురు చేయండి, లేకపోతే ఆయనతో కబురు చేయండి, ఆ బామ్మది గారితో ఎప్పుడు కబురు చేసినా మేము 100% మేము వస్తాం. మా చేతనైన సహాయ సహకారాలు అందిస్తాం తల్లి. మీరు మనిషినైతే మేము తీసుకురాలేము, కాకపోతే ఆయన ఎంతో కృషి చేశాడు గ్రామంలో. ఎప్పుడు ఫోన్ చేసినా నాకు చాలా బాగా ఫోన్ మాట్లాడేవాడు ఆప్యాయంగా. అలాంటి వ్యక్తి నిజంగా పోయాడంటే మాకు చాలా జీర్ణించుకోలేకపోతున్నాం, చాలా బాధపడ్డాం తల్లి. మీ కుటుంబ సభ్యులు మా ప్రగాఢ సానుభూతి తల్లి. మీరు బాగా చదువుకోండి, నాన్న పేరు చక్కగా నిలబెట్టండి, మీరు శుభ్రంగా చదువుకోండి.
అందరికీ నమస్కారం అండి. పెడన నియోజకవర్గ కృత్తివెన్ను మండలం పెదసందాల గ్రామంలో రంగా గారి విగ్రహం పెట్టాలన్నప్పుడు ఎవరిని కలిస్తే మాకు ఈ విగ్రహం పెడతానికి తోడ్పడతారా అని ఆలోచన వచ్చినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారి పేరు వినబడింది. అప్పుడు వెళ్ళి ఆయన్ని కలవటం జరిగింది. కొన్ని కొన్ని కార్యక్రమాల్లో కూడా ఈ రామసేను భద్రరాజు అనే కుర్రాడు నాకు బాగా సన్నిహితుడు. గ్రామంలో మేమిద్దరం చురుగ్గా తిరిగి బుల్లెట్ ధర్మారావు గారిని కలిసి, ఏమంటే మా గ్రామంలో విగ్రహం పెట్టాలని కోరుకుందండి, మరి మీ సహకారం కావాలన్నప్పుడు ఆయన మీకెందుకు, మీరు ప్లేస్ చూసుకోండి, విగ్రహం నేను పురమాయిస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత గ్రామంలో కమిటీ వేసుకుని కమిటీలో ఉపకారంగా అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి ధర్మారావు గారికి కబురు చేయడం జరిగింది. ఆయన వచ్చి మమ్మల్ని మేము కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో భాగంగా అధ్యక్షుడిగా భద్రాజుని పెట్టి వెనకాల నెంబర్గా కొంతమంది నెంబర్స్గా కుర్రాళ్ళు ఒక 20 మందిని అందులో చేర్చడం జరిగింది. అందరూ మంచి హుషారుగా చేసుకునే సమయంలో చేసుకుని ఈ పండగకి ఇందులో నెంబర్లుగా ఉన్న వాళ్ళు హైదరాబాదులో.